నెట్ఫ్లిక్స్లో సంజయ్ లీలా బన్సాలి రూపొందించిన హీరామండి the diamond Bazar తొలి సీజన్ భారీ విజయాన్ని సాధించిన తర్వాత ఇప్పుడు సీక్వెల్పై మరింత ఆసక్తి పెరిగింది. ఇప్పటికే రెండో సీజన్కు గ్రీన్ సిగ్నల్ లభించగా స్క్రిప్ట్ పనులు కొనసాగుతున్నాయని రైటర్ విభూపూరి వెల్లడించారు. తొలి సీజన్లోని ప్రధాన తారాగణం కొనసాగుతుండగా కొత్త పాత్రల కోసం బాలీవుడ్ వర్గాల్లో చర్చలు జోరుగా సాగుతున్నాయి. ముఖ్యంగా రెండు కీలక పాత్రలకు తమన్నా మరియు కాజల్ పేర్లు పరిశీలనలో ఉన్నాయన్న వార్త హాట్ టాపిక్గా మారింది. సౌత్ మార్కెట్లో హీరామండి మంచి గుర్తింపు తెచ్చుకోవడం, ఈ ఇద్దరు నటీమణులు పాన్ ఇండియా స్థాయిలో మంచి ఫాలోయింగ్ కలిగి ఉండడం, వారి వయస్సు, ఇమేజ్కు కథల్లోని పాత్రలు బాగా సరిపోవడం కారణంగా బన్సాలి టీం వీరిని భావిస్తున్నట్లు తెలుస్తుంది. గత కొన్నేళ్లుగా సినిమాల సంఖ్య తగ్గినా ఇలాంటి భారీ ఓటీటీ ప్రాజెక్టు వారి కెరీర్కు మరో కొత్త దిశ చూపే అవకాశం ఉందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అధికారిక ప్రకటన త్వరలోనే వచ్చే అవకాశం ఉండగా, ఒకవేళ ఈ కాంబినేషన్ ఫైనల్ అయితే హీరామండి 2లో తమన్నా, కాజల్ స్క్రీన్ ప్రెజెన్స్ మరింత గ్రాండ్గా ఉండబోతుందని స్పష్టం చేశారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.